జగన్ పాత్రుడు పండు ఒకటవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు. ఫర్ the people charitable ట్రస్ట్లో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసరాలు పంపిణీ. దత్తి గ్రామంలో భారీ అన్న సమారాధన. కుటుంబ సభ్యులు, స్నేహితులు తీవ్ర భావోద్వేగం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక వినాయక్ నగర్ వద్ద ఉన్న For the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమామహేశ్వరరావు, రూపమ్మ దంపతులు, తమ్ముడు టింకు, వందన దంపతులు, బావ స్వామి, రేణుక దంపతులు, పెదిరెడ్ల రాము, నాగమణి దంపతులు, పెదిరెడ్ల అప్పల నాగన్న పాత్రుడు, సతీష్, గంగాధర్, రాయల్ శ్రీను, మాలిన వెంకటరమణ, విజయ దంపతులు, For the People Charitable Trust joint secretary doctor Ravi మరియు కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమం దత్తి గ్రామానికి చెందిన కారుకొండ ఉమామహేశ్వర పాత్రుడు, భవానీ దంపతుల ప్రథమ పుత్రుడు స్వర్గీయులు జగన్ పాత్రుడు పండు ఒకటవ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆర్థిక సహాయంతో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారని, ఆ అనంతరం దత్తి గ్రామంలో వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారని కుటుంబ సభ్యులు, స్నేహితులు మాట్లాడుతూ, జగన్ పాత్రుడు పండు కాలం చేయడం తీరని లోటని, ఎవరికైనా ఆపదంటే పండు ముందు ఉండేవాడని, ఇలాంటి స్నేహితులు లక్షల్లో ఒకరు ఉంటారని, చిన్న వయసులో ఆ దేవుడు తీసుకుని వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయమని, ఆమె భార్య కరోనాలో చనిపోవడం, చనిపోయిన కొన్ని నెలల్లోనే పండు చనిపోవడం ఇటు కుటుంబ సభ్యులు, స్నేహితులు కన్నీరు మున్నీరయ్యారని తీవ్ర భావోద్వేగం వ్యక్తం చేశారు. ముందుగా పండు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వృద్ధులందరికీ కూడా నిత్యావసరాలు అందజేశారు. జగన్ పాత్రుడు పండు నిరీష పిల్లలైన జినీషా బన్వి, అనీషా బన్వి చేతుల మీదుగా వృద్ధులకు నిత్యావసరాలు అందజేశారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు గంగాధర్, నరేష్, శివ, బాబ్జీ, కిషోర్, రాయల్ శ్రీను, దీపు, రాజేష్, బుజ్జి, పెదిరెడ్ల వెంకటరమణ దంపతులు, దత్తి youth, Tumakapalli youth trust treasurer Shravan Kumar, సభ్యులు మల్లేశ్వరరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు ఎప్పుడులాగే ప్రతి నెల మీకు 42 మందికి కూడా 12 రకాల నిత్యావసర సరుకులు ఇస్తూనే ఉంటాం. ఎవరొకరు దాతలు వస్తూనే ఉంటారు. ఈరోజు మీకు ఈ సరుకులు ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఇద్దరు దంపతులు కనబడుతున్నారు. వీళ్ళిద్దరూ కూడా కాలం చేసి సంవత్సరం అవుతుంది. ఆమె ఇద్దరు భార్యాభర్తలు అన్నమాట. కరోనా సమయంలో ఆవిడ కాలం చేశారు. ఆవిడ చనిపోయిన అతి కొన్ని నెలల్లోనే భర్త కూడా మరణించారు. అది కూడా అతి చిన్న వయసులో దేవుడు వాళ్ళని తీసుకెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ వాళ్ళ కాలం చేసినా సరే ఇటు స్నేహితులు అవనియండి, కుటుంబ సభ్యులు అవనియండి, వీళ్ళందరూ కూడా తన దంపతుల పేరు మీద ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే గతంలో వాళ్ళిద్దరి పేరు మీద స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసి ఉత్తరాంధ్ర జిల్లా స్థాయిలో వాళ్ళు పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ యొక్క పేరుని ముందుకు తీసుకువెళ్ళారు. దానిలో భాగంగానే ఈరోజు పండు, తన పేరు జగన్ పండు అని పిలుస్తూ ఉంటారు అతను, ఇవాళ అతను చనిపోవడం జరిగింది. ఆయన పేరు మీద ఏదో మంచి పని చేయాలి అనే ఒక ఉద్దేశంతో గంగాధర్ నాకు ఫోన్ చేసి ఇలా మా పండుగకి ఇలా ఉంది అన్న, ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఇలా మీ ట్రస్ట్లో ఉన్నారు కదా అంటే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా చేయండి, మీరు అందరికీ అన్నదానం చేస్తూ ఉంటారు, కానీ మీరు ఇచ్చింది వాళ్ళకి మంత్లీ సరుకులు ఇస్తున్నారు, రోజు అన్నదానం అవుతుంది వాళ్ళకి, వాళ్ళిద్దరి పేరు మీద వాళ్ళు ఏ లోకంలో ఉన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే వీళ్ళందరూ కలిసి మీ 42 మందికి కూడా 12 రకాల నిత్యావసర సరుకులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు ఏ లోకంలో ఉన్న వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని ముందుగా కార్యక్రమం ముందుగా స్టార్ట్ చేసే ముందుగా వాళ్ళ తమ్ముడైన కింటూ దంపతుల్ని ముందుగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం ముందుగా. అదేవిధంగా స్వామి గారి దంపతుల్ని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇవ్వాలి, వీళ్ళకి ఎందుకు సహాయం చేయాలనే విషయం మీ అందరికి తెలియాలి కాబట్టి ఒక 5 minutes మీకు చెప్తాను. ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ నేను నాకు 18 years వచ్చిన వెంటనే ఫర్ the people charitable ట్రస్ట్ని పెట్టడం జరిగింది. ప్రతి నెల blood camps, medical camps, food donations, ఎవరైనా రోడ్డు మీద అనాథలు చనిపోతే వాళ్ళని మేము తీసుకువెళ్ళి ఒక కొడుకుల్లాగా వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తూ ఉండేవాళ్ళం. ఇవన్నీ చేస్తున్నా సరే ఎక్కడో ఏదో వెళ్తే ఇంకా బాగా చేయాలి, ఇంకా సేవ చేయాలని ఆ టైంలో సింగిల్గా కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు ఎక్కడున్నారో వాళ్ళని ఒక 10 మందిని, ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఒంటరి మహిళల్ని ఎంచుకొని ఒక 10 మందిని 2020లో ఓ 10 మందిని స్టార్ట్ చేసి వాళ్ళు 42 మందిని ప్రతి నెల 12 రకాల సరుకులు వాళ్ళు చనిపోయేంత వరకు ఇస్తామని మేము కమిట్మెంట్గా ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ అనేది మేము మొదలుపెట్టాం. ఇదే కాదు, బ్లడ్ డొనేషన్స్ సుమారు 1800 మంది మా ట్రస్ట్ నుంచి చేశారు. ఒక పార్ట్ చూస్తుంటే తెలుస్తుంది కదా వాళ్ళు ఎంత కనెక్షన్, వాళ్ళకి ఎంత ప్రేమ, నిజంగా కుటుంబ సభ్యులు నిజంగా పండు అనే వాళ్ళు ఎలాంటి వ్యక్తి అనేది ఇక్కడ అర్థమవుతుంది. అక్కడ చూసారు, అక్కడ నించున్న వాళ్ళందరూ ఏడుస్తున్నారు. నిజంగా మీ అందరి కళ్ళ నీళ్ళు తిరిగాయి. అంటే చిన్న వయసు, ఒక 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు అంటే ఓకే, ఒక ఏజ్ వచ్చింది అని ఎంజాయ్ చేయాల్సిన లైఫ్, ఇంకా పెళ్ళై ఎంజాయ్ చేయాల్సిన లైఫ్లో దేవుడు పట్టుకెళ్ళిపోవడం బాధాకరమైన విషయం. సహాయం అంటే ముందుకొచ్చే పండు చెప్తున్నారు, మనం ఆలోచిస్తాం కానీ ఆలోచించడు, తను ముందు వెళ్ళిపోయి నించుంటాడు. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సేవను నింపి వెళ్ళిపోయాడు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఆయన వెళ్ళిపోతూ ఆయన సేవ నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆ సేవ వీళ్ళందరిలోకి వెళ్ళి ఇవాళ మీ అందరికీ సేవ చేసుకునే ఇలా చేశారంటే అది పైనుంచి పండు చేయిస్తున్నాడని నేను దృఢంగా నమ్ముతున్నాను.
కూడా ధన్యవాదాలండి. తను కిందటి సంవత్సరం ఇదే రోజున మా నుండి దూరం అయిపోయాడు. సో అప్పటి నుంచి కూడా మేమందరం కూడా ఏదైనా చేయాలనుకుంటే తనకి ఏ కార్యక్రమం అయినా సరే ముందుకి వచ్చి తన పేరున చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా తన పేరు మీద ఏదైనా చేయాలంటే ఒక 10 మంది ఉన్నారండి ఇందులో. బట్ వాళ్ళకి పేర్లు కూడా బయటికి చెప్పకూడదు, ఎంత అమౌంట్ ఇస్తున్నారు కూడా అలాంటివి కూడా మేము ఎవరికి చెప్పము. అలాగా సర్వీస్ చేయడానికి ఒక 10 మంది ముందుకు వచ్చారు. సో ఏ కార్యక్రమం చేయడానికైనా సరే మేము సిద్ధం అనే ఒక సపోర్ట్తో మేము వాడి పేరు మీద అన్నీ చేయగలుగుతున్నాం. అలాగే హరి ఏదైతే ఉన్నాడో ఫస్ట్ మాకు పరిచయం ఎక్కడంటే మా టోర్నమెంట్, మా ఊర్లో స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేసాం. అప్పటి నుంచి హరి పరిచయం మాకు. సో అప్పటి నుంచి తన స్టేటస్లు అవి నేను వాట్సాప్లో ఫాలో అవుతాను. తను కూడా సోషల్ సర్వీస్లో ముందుకు బాగా వెళ్తాడు. సో అదేవిధంగా తనకి పండు సంవత్సరికం వస్తుందనేసి ఆలోచనలో ఫస్ట్ మేము ఏంటనుకున్నాం అంటే భోజనాలు పెడదామనేసి అనుకున్నాం. అన్న సంతర్పణ చేద్దాం వాడి పేరు మీద ఎక్కడైనా అనేసి అనుకుంటే తన గైడెన్స్ తీసుకున్నాను. సో అన్న సందర్భం అనేది ఒక రోజుతో అయిపోద్ది బ్రదర్, సో నేను ఒక ఐడియా ఇస్తాను, మీకు ఓకే అంటే చేయండి అనగానే ఫస్ట్ ఇలా చెప్పాడు. ఒక 42 మంది వృద్ధులు ఉంటారు, వాళ్ళకి ఏర్పాటు సరుకులు ఇవ్వండి, తన పేరు చెప్పుకుంటూ ఒక 20 రోజులు తింటారు అందరూ అనేసి. వెంటనే నేను ఇందాక చెప్పినట్టుగా ఏదైతే ఒక 10 మంది ఉన్నారో వాళ్ళకి చెప్పాను. వాళ్ళు నో అనుకుంటే అది ఎంత ఎస్టిమేషన్ అనేది వాళ్ళకు అనవసరం, ముందుకు వెళ్ళిపోండి, ఆడి పేరుని ఏదైనా మనం సక్సెస్ చేద్దాం అనే సపోర్ట్ ఉంటుంది మాకు ఎప్పుడు. సో ఈ యొక్క కార్యక్రమం హరి చేతుల మీదుగా సక్సెస్ఫుల్గా అవడానికి కారణం అండి ఫస్ట్. సో హరికి మా యూత్ మెంబర్స్ నుంచి అలాగే పండు ఫ్యామిలీ నుంచి మా ఫ్రెండ్స్ అందరి నుంచి మీకు ధన్యవాదాలు. Thank you so much Hari. ఇప్పుడు పండు కోసం మాట్లాడాలంటే హరి ఆల్రెడీ చెప్పాడు వెల్ ఎడ్యుకేటెడ్ అనేసి. సో ఎడ్యుకేషన్తో పాటు తన హెల్పింగ్ నేచర్ అనేది బాగా ఎక్కువ అండి తనకి. ఇప్పుడు ఏదైనా ఎవరికైనా ఒక ఆపద వచ్చింది అంటే ముందుగా మనం ఆలోచిస్తాం, సర్లే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ఎవరో ఒకరు వస్తారులే అని ఆలోచిస్తాం. బట్ పండు అయితే అది కాదు, నేనే వెళ్తాను నేనే చేస్తాను అనేటువంటి క్యారెక్టర్ తంది పండు. అటువంటి వాడిని మేము కోల్పోయాం. ఇప్పటికీ కూడా తనంతే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.